అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. ఈ మధ్యకాలంలో భారత్ పట్టిందల్లా బంగారం అవుతోంది. అండమాన్ నికోబార్ దీవుల వద్ద దేశం యొక్క జీడిపినే నెంబర్ 2, నెంబర్ 3కి తీసుకువెళ్ళగల నిల్వలు ఉన్నట్టుగా బయటపడింది. అలాగే ఇప్పుడు పట్టిందల్లా బంగారం కాదు, పడితే పసిడి నిల్వలే డైరెక్ట్గా ఎదురు వచ్చాయి. ఒడిశా ఇందుకు కేంద్రమైంది. ఒడిశాకు చెందిన 4 జిల్లాలలో బంగారు నిల్వలు భారీగా ఉన్నట్టుగా జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా గుర్తించింది. కనీసం 20 మెట్రిక్ టన్నుల బంగారం ఇక్కడ ఉండవచ్చు అని తేల్చింది. దీని విలువ అప్రాక్సిమేట్లీ 200 బిలియన్లు ఉండవచ్చు అని అంచనా. మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖనిజాలు, పెట్రోలియం, గ్యాస్ లాంటి వాటి అన్వేషణ కొరకు ప్రత్యేకమైన పాలసీలను, సంస్థలను తీసుకువచ్చారు. 2015లో ఖనిజాల అన్వేషణకు NMET పేరుతో ఒక సంస్థను ఏర్పాటు చేశారు. 2016లో NMEP అనే పాలసీని ఖనిజాల అన్వేషణ కోసం తెచ్చారు. 2017లో భూగర్భ డేటా రిపోజిటరీ కోసం NGDR అనే సంస్థను ఏర్పాటు చేశారు. తర్వాత HELP and OALP అను పేరుతో 2016లో పెట్రోలియం అండ్ గ్యాస్ల అన్వేషణ కొరకు సంస్థలను ఏర్పాటు చేశారు. లిథియం అండ్ క్రిటికల్ మినరల్స్ కోసం KABTL అను సంస్థను 2019లో ఏర్పాటు చేశారు. భూగర్భంలో ఉన్న రకరకాల విలువైన పదార్థాల అన్వేషణ కోసం ఇలా ఏర్పాటు చేశారు. Private players plus public institutions కలిసి ఈ ప్రాజెక్టుల కోసం మినిస్ట్రీ ఆఫ్ మైన్స్ కింద పనిచేస్తూ ఉంటాయి. వీటికి స్పెషల్గా ఫండింగ్ని కూడా సమకూర్చారు. సో ఇలా వీరిని ఏర్పాటు చేసిన తర్వాత ఇక వీరి పని వీరు చేసుకు వెళుతూనే ఉన్నారు. మరి వీరి అన్వేషణల ఫలితం నెమ్మదిగా ఒక్కటొక్కటిగా ఇప్పుడు ఇలా బయటపడుతున్నాయి. 2023 ఫిబ్రవరి 13వ తేదీన Geological Survey of India Jammu and కాశ్మీర్లో 5.9 మిలియన్ మెట్రిక్ టన్నుల అతి భారీ లిథియం నిల్వలు ఉన్నట్టుగా కనుక్కున్నారు. అలాగే అండమాన్ నికోబార్ దీవుల్లో పెట్రోలియం నిల్వలు భారీగా ఉన్నట్టుగా కనుగొన్నారు. అలాగే ఇప్పుడు ఒడిశాలో కూడా బంగారం నిల్వలు ఉన్నట్టుగా GSI బయటపెట్టింది. ఆబ్వియస్లీ బంగారం అంటే బాగా ఇష్టపడే దేశాలలో భారత్ మొదటి స్థానంలో ఉంటుంది. పెళ్ళిళ్ళు, పండుగలు, సాంప్రదాయక కారణాల రీత్యా బంగారానికి భారత్లో భారీ స్థాయిలో డిమాండ్ ఉంటుంది. ఇలాంటి అనేక అవసరాల రీత్యా భారత్ ప్రతి సంవత్సరం 700 నుండి 800 టన్నుల బంగారాన్ని విదేశాల నుండి దిగుమతి చేసుకుంటూ ఉంటుంది. 2024 ఆర్థిక సంవత్సరానికి గాను 3.7 ట్రిలియన్ రూపాయల కంటే ఎక్కువ విలువైన బంగారాన్ని దిగుమతి చేసుకుంది భారత్. అంటే భారతదేశ ప్రజలకు బంగారం అంటే ఎంత ఇష్టమో దీనిని బట్టి అర్థమవుతుంది. ఇలా అని బంగారాన్ని దిగుమతి చేసుకునే దేశాలలో భారత్దే మొదటి స్థానమా అంటే కాదు. మొదటి స్థానం స్విట్జర్లాండ్ది. ఒక్క 2024లోనే 2123 మెట్రిక్ టన్నుల అంటే 105.2 బిలియన్ డాలర్లకు విలువైన బంగారాన్ని దిగుమతి చేసుకుంది. మరి ఎందుకు ఇంత భారీ స్థాయి బంగారాన్ని స్విట్జర్లాండ్ తన దేశంలోకి దిగుమతి చేసుకుంది? అక్కడి ప్రజలకు బంగారం అంటే అంత మోజా అంటే స్విట్జర్లాండ్ ఈ బంగారాన్ని దిగుమతి చేసుకుని తన దేశంలో శుద్ధి చేసుకుని ఇతర దేశాలకు అమ్ముకుంటుంది అధిక లాభాలకు. ఈ విధంగా ట్రేడ్ కోసం బంగారాన్ని దిగుమతి చేసుకుంటుంది స్విట్జర్లాండ్. అంతేకాని అక్కడి ప్రజలకి బంగారం మీద మోజు ఉండి కాదు. తర్వాతి స్థానం ఆశ్చర్యకరంగా చైనాది ఉంటుంది. మీకు ఒక విషయం తెలుసో లేదో కానీ చైనా ప్రజలకు కూడా బంగారు ఆభరణాలంటే విపరీతమైన క్రేజు ఉంటుంది. చైనా దిగుమతిదారులలో రెండవ స్థానంలో ఉంటుంది. స్విట్జర్లాండ్ తర్వాతి స్థానంలో చైనా ఉంటుంది. ఒక్క 2024లోనే 563.4 మెట్రిక్ టన్నుల గోల్డ్ను దిగుమతి చేసుకుంది చైనా. తర్వాత యూకే గోల్డ్ దిగుమతిలో మూడవ స్థానంలో ఉంటుంది. ఆ తర్వాత నాలుగవ స్థానంలో హాంకాంగ్ ఉంటుంది. అయితే ఈ రెండు దేశాలు కూడా అక్కడి ప్రజల అభీష్టం మేరకు గోల్డ్ను దిగుమతి చేసుకోవడం కాదు, గోల్డ్ని వ్యాపారం కోసం దిగుమతి చేసుకుంటూ ఉంటాయి. ఈ విధంగా చూసినప్పుడు భారత్ దిగుమతి విషయంలో 5వ స్థానంలో ఉంది. కానీ భారత్ దిగుమతి అంతా ప్రజల ఆభరణాల కోసం జరుగుతూ ఉంటుంది. ఇలా చూసినప్పుడు వినియోగం విషయంలో మాత్రం భారత్ 800 టన్నుల బంగారంతో మొదటి స్థానంలో ఉంది. మరి ఈ గోల్డ్ క్రేజ్ని తీర్చేలాగా, భారత జీడిపిని ముందుకు దూకించేలాగా ఒక అద్భుత అవకాశం అయితే ఒడిశాలో కనుగొనబడింది. గోల్డ్ రిజర్వ్స్ రూపంలో కనుగొనబడింది. ఒరిస్సాలోని దేవ్ఘర్, సుందర్గఢ్, సబరంగ్పూర్, కియోంజర్, అంగుల్ అండ్ కోరాపుట్, మయూర్భంజ్, మల్కన్గిరి, సంబల్పూర్ అండ్ ఔద్ ఇలాంటి వేర్వేరు ప్రాంతాలలో బంగారం కోసం అన్వేషణలు ఇంకా జరుగుతూ ఉన్నాయి. అన్వేషణలు పూర్తి కాలేదు, జరుగుతూ ఉన్నాయి. ఇంకా నిధులు ఏమైనా భూగర్భంలో దాగి ఉన్నాయా అన్న అన్వేషణ జరుగుతూనే ఉంది. అయితే దేవఘర్ ప్రాంతంలో మాత్రం గోల్డ్ రిజర్వ్స్ ఉన్నట్టుగా పర్ఫెక్ట్గా బయటపడింది. భారత్ ప్రతి సంవత్సరం 700 నుండి 800 టన్నుల బంగారాన్ని దిగుమతి చేసుకుంటుంది నియర్లీ. అయితే ఈ రిజర్వ్స్లో కనుగొన్నది ఎంత అంటే 20 టన్నులు మాత్రమే. కానీ భారతదేశంలో బంగారాన్ని దేశీయంగా ఉత్పత్తి చేసే పరిమాణం చాలా చాలా స్వల్పం. 2020 నాటికి ప్రతి ఏటా భారతదేశంలో కేవలం 1.6 టన్నులు మాత్రమే ఉత్పత్తి అవుతోంది. ఇలా చూసినప్పుడు 20 టన్నుల బంగారం నిల్వలు అనేవి చాలా పెద్ద నిధిగానే కనబడుతుంది. మరి ఒడిశా ప్రభుత్వం, ఒడిశా మైనింగ్ కార్పొరేషన్ అండ్ GSIలు కలిసి ఈ గనులను ప్రారంభించడానికి వేగవంతమైన ప్రణాళికలు వేస్తూ ఉన్నారు. దేవ్ఘర్లోని మొదటి బంగారు గని కోసం వేలం వేయడానికి ఆలస్యం చేయకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. అడసరాంపల్లి, గోపూర్, గాజీపూర్ వంటి ప్రాంతాల్లో నిధులను ధృవీకరించడానికి Geopolitical Survey of India G2, G3లతో ఇంకా ముందుకు వెళుతోంది. G2 అంటే రిజర్వుల కోసం జరిపే అన్వేషణ, G3 అంటే రిజర్వుల కోసం వేసే డ్రిల్లింగ్.
ఇలా వేసి చెక్ చేయడం. ఒడిశాలోని పలు ప్రాంతాలలో గోల్డ్ రిజర్వ్ కోసం అన్వేషణ ఇంకా ఇలా కొనసాగుతూనే ఉంది. భారత్ దిగుమతి చేసుకుంటున్న బంగారంతో పోల్చినప్పుడు 20 మెట్రిక్ టన్నుల రిజర్వ్ అనేది తక్కువగా కనిపించవచ్చు. కానీ దేశీయ ఉత్పత్తిని చూసుకుంటున్నప్పుడు ఇది అద్భుతం అనిపించేంత విలువైన నిధిగానే చెప్పవచ్చు. ఒడిశాలో బయటపడిన ఈ గోల్డ్ రిజర్వ్స్ని ప్రారంభిస్తే గనక భారతదేశంలోని గిరిజన మరియు గ్రామీణ ప్రాంతాలకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఉద్యోగావకాశాలు భారీగా మెరుగవుతాయి. ఈ ప్రాంతంలో మైనింగ్ కోసం రోడ్లు, రైలు మార్గాలు, విద్యుత్, నీటి సరఫరా వంటి మౌలిక సదుపాయాలు ఈ ప్రాంతంలో బాగా మెరుగవుతాయి. ఇక భారతదేశ చరిత్ర చూస్తే బంగారానికి సంబంధించి భారతదేశ చరిత్రలో సింధు నాగరికత అంటే 2500 ఏళ్ల నాటి నాగరికత, ఆనాటి నుండి కూడా ఇక్కడి ప్రజలకు ఆభరణాలపైన మోజు ఉంది. వేదకాలంలో బంగారాన్ని హిరణ్యం అని పిలుస్తూ ధనం, శక్తి, ఐశ్వర్యానికి సూచికగా ఈ పదాన్ని ఉపయోగించేవారు. మౌర్యులు, గుప్తులు బంగారు నాణాలను ముద్రించారు. దక్షిణ భారతదేశంలోని రాజులు చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు బంగారం వ్యాపారంలో బలమైన పట్టును సాధించారు. మన హిందూ దేవాలయాలు బంగారు ఆభరణాల ఖజానాకు నిలయాలుగా ఉండేవి. అనంత పద్మనాభస్వామి ఆలయంలో 1 లక్ష కోట్లకు పైగా విలువ చేసే బంగారు నిల్వలు ఉన్నాయి. ఇలా భారతదేశానికి బంగారానికి విడిదయ్యరాని అనుబంధం ఉంది. బంగారం అంటే తరిగిపోని ఆకాంక్ష ఉన్నాయి. భారత్కి బంగారం అంటే ఎంత ఇష్టమో దేశీయంగా ఉత్పత్తి అయ్యేది అంత తక్కువ. మన దేశంలో కేజీఎఫ్గా పిలువబడే కోలార్ మైన్స్ ఒక్కటే చరిత్రలో ప్రసిద్ధి చెందిన బంగారు గనులు. ఈ గనుల నుండి మొత్తం మీద 800 టన్నుల బంగారం ఇప్పటి వరకు వెలికి తీసి ఉంటారు అన్నది అంచనా. ఇక ఈ మైన్ తర్వాత ఇంత పెద్ద బంగారు మైన్ దేశంలో మరొకటి లేదు. ఇలాంటి సమయంలో 20 మెట్రిక్ టన్నుల గోల్డ్ రిజర్వ్ కనుగొనబడడం దేశానికి ఎంతో ఆనందాన్ని, లాభాన్ని కలిగించే అంశం. ఒడిశాలో కనుగొనబడిన ఈ రిజర్వులను వెలికి తీయడం కోసం టెండర్లు పిలవడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇక్కడ బంగారం బయటికి రావడానికి, వాణిజ్యం జరగడానికి కనీసం 3-4 ఏళ్ల కంటే ఎక్కువ పట్టవచ్చు అంటున్నారు. ఈ విధంగా ఈ మధ్యకాలంలో భారత్ పట్టిందల్లా బంగారం అవుతోంది. బంగారమే తనంత తానుగా ఎదురొస్తోంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.